పద్నాలుగవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట ముప్పై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. సహోదరి సహోదరులారా, ప్రభువు దయగల దేవుడు, కరుణామయుడు. ఒకసారి మన జీవితాన్ని పరిశీలించుకున్నట్లయితే ఇప్పటి వరకు మనము ప్రభువునికి విరుద్ధమైన కార్యాలను ఎన్నో చేసి ఉంటాము. ఇది తప్పు అని తెలిసినా కానీ ప్రభువు ఎన్నోసార్లు బాధ పెట్టే ఉంటాము. మనం చేసిన తప్పుల నిమిత్తము మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక్క క్షణం చాలు. కానీ ప్రభు యొక్క దయను బట్టి, కృపను బట్టే మనము ఇంకా క్షేమంగా ఉన్నాము. మన జీవితాలలో ఇంకా మేలులు జరుగుతూ ఉన్నాయి. మనపై ప్రభువుకున్న ప్రేమ ఎంతో గొప్పది, మాటలలో వర్ణించలేనిది. మనం పొందని వాటి గురించి ఆలోచిస్తూ అసంతృప్తిగా ఉంటామే కానీ ప్రభు మన జీవితాలలో జరిగించిన మేలులను మర్చిపోతూ ఉంటాము. ఎన్నోసార్లు ప్రభువు మన మనవులను ఆలకించాడు కదా. అనారోగ్యంలో ఉన్నప్పుడు స్వస్థపరిచాడు, ప్రయాణాలలో తోడుండి కాపాడాడు. ఇంకా ఈ సమస్య నుండి నేను బయటపడగలనా అన్న పరిస్థితులలో కూడా ప్రభువు యొక్క అద్భుతమైన మార్గాన్ని తెరిచి మనల్ని విడిపించాడు. మన దుఃఖాన్ని సంతోషముగా మార్చాడు. ఇలా ప్రభు మన జీవితాలలో ఎన్నో రకాల మేలులను జరిగించాడు. అయితే ప్రభు మనపై చూపిస్తున్న దయను, మన జీవితాలలో జరిగిస్తున్న మేలులను బట్టి ఎప్పుడైనా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎప్పుడు ప్రభు నాకు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అంటూ ఉంటామే కానీ మనపై ప్రభువుకున్న దయను, మన జీవితాలలో జరిగిస్తున్న మేలులను, మనపై చూపిస్తున్న కృపను మనం గుర్తిస్తున్నామా? ఏదో మేలు జరుగునప్పుడు మాత్రమే కాకుండా ప్రతి పరిస్థితిలోనూ ప్రభువుని స్తుతించాలి. మనకి ఏది కావాలో, ఏ సమయానికి ఏది ఇవ్వాలో ప్రభువునకు బాగా తెలుసు. కాబట్టి ప్రతి పరిస్థితిలోనూ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని క్షమించి మాపై ప్రేమ చూపిస్తూ ఉన్నారు తండ్రి. మా జీవితాలలో మేలులను జరిగిస్తున్నారు ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు తండ్రి. మీ దయను, కృపను గుర్తించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీరు జరిగించిన ఏ మేలుని మేము మర్చిపోకుండా ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.